నమస్తే అండి. ఇది మన వినుకొండ వెంచరు. ఈ కాలువలకి బెడ్ వర్క్ కూడా జరుగుతుంది. వచ్చేసి మనకి మెయిన్ రోడ్ నుంచి 33 ఫీట్ రోడ్ అండి. ఇవన్నీ కూడా సైడ్ కాలువలకి మనం బెడ్లు పోసింది ఇది. సో ఇది మనకు వచ్చేసి 33 ఫీట్ రోడ్స్ అన్నీ కూడా కాలువలకి సైడ్ రైట్లకి బెడ్లు పోసారు. ఈ వర్క్ అంతా కూడా మనకి మ్యాక్సిమం అయిపోవచ్చింది.
మా పిన్ని మాట్లాడేది మాట్లాడు, జాకెట్ ఇచ్చా ఉంటుందా? ఇదిగో మాట్లాడు మా పిన్ని లైన్లో.
కనపడేది మెయిన్ రోడ్డు. ఇవన్నీ కూడా మనకి ప్లాటింగ్కి సంబంధించి 33 ఫీట్ రోడ్ అండి. ఈ 2-3 రోజుల్లో మనకి సైడు డ్రైన్కి వచ్చేసి వర్క్ కంప్లీట్ అయ్యిద్ది. ఇది వచ్చేసి మనకి ప్లాట్ సైజు అన్నీ కూడా 250 స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండి. తెల్లబాడు దాటగానే మనకి ఈ వెంచర్ స్టార్ట్ అయ్యిద్ది. మొత్తం కూడా 43 ఎకరాల వెంచర్ అండి. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ వచ్చేసి మన కాల్ వర్క్ జరుగుతుంది. ల్యాండ్ కన్వర్షన్స్ కూడా కంప్లీట్ అయిందండి. ఇవి రెగ్యులర్ వర్క్ జరుగుతుంది. ఎక్సలెంట్ వెంచర్ అండి. ఎగ్జాక్ట్లీ వచ్చేసి మనకి తెల్లబాడు అనేది భ్రమరా వెంచర్కి బ్యాక్ సైడ్ వస్తుంది. లో ఇన్వెస్ట్మెంట్, అన్నీ 33 ఫీటు సిమెంట్ రోడ్లు, సిమెంట్ కాలువలు, కరెంట్ లైన్ ఆల్రెడీ లాగారండి చాలా వరకు కూడా. మెయిన్ రోడ్డు కానుకొని ఉంటుంది, తెల్లబాడు ఖమ్మంపాడు మెయిన్ రోడ్డుకి.
ఇవన్నీ కూడా మనకి 33 feet roads. Complete development work start అయింది. ఇప్పటి వరకు అంటే మనం ల్యాండ్ కన్వర్షన్ కోసం వెయిట్ చేసాము. అది కంప్లీట్ అయిపోయింది కాబట్టి వర్క్ స్టార్ట్ చేసామండి. ఆ వెహికల్ వెళ్ళేది మెయిన్ రోడ్డు. వెంచర్ మంచి వెంచర్ అండి, లోయెస్ట్ ప్రైసు. గజం వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి కేవలం 2000 రూపాయలండి. మనకి వినుకొండ స్తూపం సెంటర్ కూడా మ్యాక్సిమం వచ్చేసి 8 కిలోమీటర్స్ వస్తుంది. భ్రమరా వెంచర్స్కి బ్యాక్ సైడే ఉంటుందండి. తెల్లబాడు ఖమ్మంపాడు రోడ్డు, తెల్లబాడు ఊరు దాటగానే మన వెంచర్ ఉంటుంది. మంచి డెవలప్మెంట్ లొకేషను. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకి డైరెక్ట్ రెండు స్ట్రైట్ రోడ్లు వస్తాయండి. అదొక రోడ్డు, ఇదొక రోడ్డు, రెండు స్ట్రైట్ రోడ్లు వస్తాయి. మనకి ఇట్లా అడ్డం వచ్చేసి దగ్గర దగ్గరగా 13 అడ్డ రోడ్లు వస్తాయండి. 13 అడ్డ రోడ్లకి ఈ వెంచర్ ఉంటుంది. అన్నీ కూడా 250 గజాలు, కార్నర్ వచ్చేసి 500 గజాలండి. ప్రస్తుతానికి గజం వచ్చేసి మనకి 2000 నడుస్తుందండి.
డబ్బుని దేవుణ్ణి పట్టుకొని తీసుకురావడం టాలెంట్. వస్తే హాస్టల్కి చేస్తారా
ఇదంతా కూడా సైడ్ డ్రైన్ వర్క్ నడుస్తుంది. మొత్తం కూడా సీసీ రోడ్లు, సీసీ కాలువలేనండి. Current, complete developments. మనకి ఈ 2000 రూపాయల్లోనే కంప్లీట్ డెవలప్మెంట్ ఇస్తున్నాము. ఎక్సలెంట్ లొకేషన్ అండి. మంచి కంపెనీ ప్రమోటర్సు. Thank you అండి.